ప్రపంచం చరిత్ర రాయడం సామాన్యమైన విషయం కాదని, ఆయన ఎంపీగా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా చేసిన అటువంటి వ్యక్తి అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ అన్నారు.
It cannot receive ready acceptance by everybody. So majority history రాసేవాళ్ళు చాలా సంకోచించి రాస్తారు, కొన్ని అంశాలు రాస్తారు, అన్ని అంశాలు రాయరు. కానీ అక్కడ కూర్చున్నప్పటికీ నాకు అనిపించింది, the title of the book is it's a glimpse of world history. Glimpse అనేది ఎందుకు చెప్తున్నారంటే, ఇంత ఉన్న హిస్టరీని వారు చెప్పినట్టు ఒక 300 ఆడ్ పేజెస్లో కండెన్స్ చేసి రాసినప్పుడు it becomes only picture, small picture. So it's a glimpse. కానీ వారు మాట్లాడుతున్నప్పుడే వారు ఎంత ఇన్వాల్వ్డ్ అయిపోయి, టోటలీ దాంట్లో నిమగ్నం అయిపోయి, ఎక్స్పాన్సివ్గా హిస్టరీని రాయతలుచుకుని దాంట్లో ఉన్న ఎసెన్స్ని మాత్రం 360 ఆడ్ పేజెస్లో రాశారు. బట్ వారు మాట్లాడుతున్నప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది ఎంత involved he soaked himself in it. మంచిగా నానిపోయి, నాని తేలి బయట వచ్చి రాశారు book. At the same time వారు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు వారు చెప్తున్నప్పుడు వారు క్యారెక్టర్ ట్రైట్స్ కూడా బయట వస్తున్నాయి. How simple, lucid, ఇలా క్రిస్టల్ లైక్ స్పష్టంగా నాకు అర్థమైంది, నేను రాస్తున్నాను అన్న టైప్లో. So I find this a very interesting combination in that individual who had a very long stint in politics. Long stint in politics which consists of so many different types of people. అందరూ వారిలాగా లేరు. వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం. దాంట్లో 5 terms MLA, 2 terms of member of parliament, by which time వారు పర్సనాలిటీయే మారిపోయి ఉండాల్సింది, కానీ మారలా. He remained himself. And as a result, today, when he sits to do this kind of a very demanding exercise, he's managed to bring out the best, a glimpse of the world history. But వారు మాట్లాడుతున్నప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు, బట్ because ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో I rapidly went through some sections which interested me.
అందుకే ఆ line that history is written by victors, గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా I was happy former Vice President Venkaiah Naidu గారు ఆ మాటని లేవెత్తారు. మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల. నేను పాపులర్గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను, బట్ ఒక్కొక్క రీజన్లో వాళ్ళ వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాల్లో మంచి న్యాయంగా బాగా రాశారు. History of South India రాసిన వాళ్ళు మంచి పుస్తకాలు రాశారు. But that is not what is popularly available. మన స్కూల్ పిల్లలకు కాలేజీలో హిస్టరీ చదువుతున్న వాళ్ళు specialized history center, learnings history center for historical studies అన్న అటువంటి సెంటర్స్లో టీచ్ చేసే history has been written with the tendency of those who are either victors or who are party to the group which is victorious. అందువల్ల భారతదేశం ఒక చరిత్ర will still have to be written not once but by many scholars. మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం, లేకపోతే మన ఏన్షియంట్ మిథాలజీ అనే రాంగ్ పదంని వాడతారు. రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు we treat it as history. మన కల్చరల్ ట్రైట్ ఏంటి? ఇతిహాసం యాజ్ it is చెప్పడం. యాజ్ it is చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి. మహాభారతం చూసారా అంటే ఎస్, కురుక్షేత్ర వారిని సంజయన్ కళ్ళుతోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది ఇక్కడ. జరిగినదిని జరిగినట్టు చెప్పడం, దాంట్లో మంచి వస్తాయి, కొన్ని చెడు వస్తాయి, మనకు ఇష్టమైనవి వస్తాయి, మనకి ఇష్టం కానివి కూడా వస్తాయి. బట్ అది చెప్పడానికంట అంత ఆత్మవిశ్వాసం, self confidence. I will say what is happening before me which is good. I will say before me whatever is happening which may not be up to our liking. అది చెప్పడం హిస్టరీలో చాలా ముఖ్యం. అది చెప్పే కల్చర్ మనది. We did not hide unpleasant things. But hiding or painting or whitewashing unpleasantness according to certain moral values Western హిస్టరీలో చాలా జరిగినాయి. వాల్యూ సిస్టమ్స్ కూడా చాలా చాలా మారి ఇండియాకు వచ్చినప్పటికీ for a liberal Indian culture Victorian value systems తోటి వచ్చి ఇది మంచిది, అది మంచిది కాదు అని చెప్పే రకంగా మన మీద ఇంపోజ్ చేయబడినవి చాలా ఉన్నాయి. ఆ ఇంపోజ్ చేయబడినవి మనసులో పెట్టుకుని రాసిన హిస్టరీస్ చాలా ఉన్నాయి.
అవే మన స్కూల్లో కూడా ఇవాళ వరకు ఉన్నాయి. అవన్నీ పెట్టుకునే ఇవాళ వెస్ట్రన్ వరల్డ్, పర్టికులర్లీ యునైటెడ్ స్టేట్స్లో చాలా ఇది కాదు, ఇట్లా ఉండాలని అది కూడా ఎక్సెస్ అయింది. వోకిజం అని అమెరికాలో జరిగినది ఏంటి? That painted history is coming. మన ప్రాక్టీస్, సోషియో కల్చరల్ ప్రాక్టీస్ అన్నీ కూడా వేరే రకంగా కూడా ఉండాలి, ఇంక్లూసివ్గా ఉండాలి అని వాళ్ళు పెద్ద ఒక ఎఫర్ట్ చేసి వోకిజం జరిగింది. ఇవాళ ఆఫ్టర్ ట్రంప్ వోకిజం కాదు అని చెప్పుకొని they've gone back to something else, which was probably what was earlier. అందువల్ల హిస్టరీలో డిస్టార్షన్కి చాలా అటెంప్ట్స్ జరిగాయి. అందువల్ల భారతదేశ హిస్టరీ కూడా ఎయిదర్ మన మీద వచ్చి అటాక్ చేసి రూల్ చేసిన వాళ్ళు రాసిన హిస్టరీ డామినెంట్గా ఉండింది. సో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, open up the history, let the reality, let the truth about India's history come out. ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవవలసిన పని ఉంది. నేను అవన్నిట్లో ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా, కానీ అప్పేర్పట్ట ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ, ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు. So it requires a lot of academic rigour. నేను పురంధేశ్వరి గారిని అడిగాను, how did he manage to do this అని అంటే వారు కూడా అన్నారు, సమయంలో 2 o'clock in the morning లేచి కూర్చొని he'll be reading or writing. నేరం కాలం అలా చూడకుండా he was only preoccupied and he's given us some ఒక పొక్కిషం అనమాట, treasure trove that is given before us. And also because he's written it in Telugu, I think it's a big service to the development of Matrubhasha and to bring history in your own mother tongue is a very big effort. I appreciate your great service for one, giving history with your perspective and also to be able to give it in mother tongue. And ఇది గ్లిమ్స్ మాత్రం కాదు, గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ మాత్రం కాదు, it is an encyclopedic view into global history, panoramic. It looks at all directions, all angles. A great service, great effort. I appreciate the great effort. And of course, వారే చెప్పేశారు, అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్లా. నెక్స్ట్ 50 ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు. After Trump, world history is different, I'm sure. అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి.
And దాని మీద కూడా చాలా డెవలప్మెంట్స్, గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది. I'm sure he'll actively engage in all that. And with all this said, on a very personal note, I don't want to get into too much of that. Wherever it is, wherever such things happen, I always appreciate it. Here I saw, all of us saw.